Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న రీసెంట్గా క్రొయేషియాకి అయితే మన తెలుగు వాళ్ళు వచ్చారుగా ఇద్దరు. అందులో నుంచి అయితే ఒక అన్న పోలాండ్కి అయితే వెళ్తున్నాడు. ఇక్కడ జాబ్ అనేది ఆయనకు సెట్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి పోలాండ్ వెళ్తున్నాడు. పోలాండ్ ఏ విధంగా వెళ్తున్నాడు, మరి ఎట్లా వెళ్తున్నాడు, మరి ఇక్కడ ఎందుకు జాబ్ నచ్చలేదు, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. ఈ వీడియో చాలు చేసే ముందు అయితే ఛానల్కి ఎవరైతే ఫస్ట్ టైం వచ్చారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో తప్పక లైక్ అయితే చేయండి. Let's start this video. నమస్తే అన్న, అంత మంచిగానే?
నమస్తే. మంచి.
కరెక్ట్ ఎన్ని రోజుల కింద నేను వీడియో తీసిన నేను, నువ్వు వచ్చి క్రొయేషియాకి 3 మంత్స్ అయింది నాకు తెలిసి.
ఎగ్జాక్ట్గా 3 మంత్స్ ఇవాళ ఇంకొక రోజు అనుకో, 3 నెలలు కంప్లీట్.
3 మంత్స్ అయిందా? 3 నెలలు కంప్లీట్ అయింది.
ఇక్కడ దిగి.
అంటే నువ్వు ఫస్టే నువ్వు పోలాండ్ వెళ్తా అని చెప్పి ప్లాన్తోనే క్రొయేషియా వచ్చినావా, లేకుంటే నువ్వు సడన్గా తీసుకున్నావా డిసిషన్, ఏమైంది అసలు?
లేదు, సడన్గా తీసుకున్న డెసిషన్. ఇక్కడ ఏం బాగాలేదు, ఇక అక్కడ ఆప్షన్ ఉంది వెళ్ళిపోదామని అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకున్నా. ఫినిష్ అంటున్నా.
నీకు టికెట్ ఎంత పడ్డది అన్న ఒకసారి? టికెట్ ఎంత ఉన్నది?
105 యూరోలు.
105 యూరోస్.
అది నేను గంట 2 గంటల లోపు బుక్ చేసుకునే కాబట్టి అంత రేటు, లేకుంటే ఒక వారం 10 రోజులు అంటే 40-50 యూరోలు వస్తుంది.
అవును అవునవును కరెక్ట్. నేను ఒకసారి మా ఫ్రెండ్ కూడా వెళ్ళిండు. మా ఫ్రెండ్కి వచ్చేసి ఒక 2 డేస్ ముందు తీసుకున్నాము. ముందు తీసుకుంటే 60 యూరోస్ అట్లా పడ్డది అన్నట్టు. పర్లేదు, ఇప్పుడు ఎమర్జెన్సీలో కూడా మనకి ఇంత పడ్డది అన్న.
ఇప్పుడు మనకు అంత ఎమర్జెన్సీ ఉండే
మరి నువ్వు క్రొయేషియా వదిలిపెట్టి పోవడానికి ఏంది కారణాలు ఏంటి ఒక్కసారి చెప్తావా అని? ఎందుకు వరకు మంచిగా లేదని
కారణాలు ఏం లేదు, ఇక్కడ సరైన లేవు ఆప్షన్లు పని చేసుకోవడానికి. ఇది యాక్చువల్లీ ఎంట్రీ ప్లాట్ఫామ్ లెక్కనే యూజ్ చేసుకోవాలి.
క్రొయేషియా అనేది?
ఇక్కడికి వచ్చే ముందే ప్లాన్ బి సెలెక్ట్ చేసుకుని రావాలి, అన్నీ ప్రిపేర్గా ఉండాలి. ఇక్కడ ఎవరికి ఒక్కళ్ళకు మంచిగా సెట్ అయిపోతుంది. మరి తక్కువ జీతం 700 800, దాంట్లో మనం తినాలి.
ఇప్పుడు డెలివరీ వరకు మరి మంచిగా లేదా నీకు సాలరీ కరెక్ట్ వస్తలేదా?
ఇది అది డెలివరీ వర్క్ మొదలు పెడితే వీడియో సరిపోతుంది. అది
అంతేనా దాని గురించి?
దాని గురించి మనం
ఎందుకంటే అన్న తెలియాలా కొంచెం, ఎందుకంటే అందరూ చాలా మంది డెలివరీ వరకు డెలివరీ వరకు అని చెప్పేసి.
నేను చెప్తా, ఖచ్చితంగా చేస్తా. అక్కడికి ఏనాక మళ్ళీ మనం వీడియో చేద్దాం.
చేద్దాం చేద్దాం. నాకు కూడా ఇప్పుడు టైం లేదు మీతో కూడా కరెక్ట్ వీడియో చేయడానికి, ఏదో మామూలుగా షార్ట్ కట్ చిన్నగా మనల కోసం అని చెప్పేసి అందుకని.
అవునవును చేద్దాం, ఆ వీడియో ఖచ్చితంగా చేద్దాం. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏం జరుగుతుంది నేను చెప్తా. డెలివరీలు వస్తే ఎట్లుంటుంది, అందరూ వీడు యూరోప్ ఏంటి ఇంకేంది అనుకుంటారు, కానీ ఈ డెలివరీలో ఎంత సంపాదిస్తాం, వాడు మనకి ఎన్ని ఇస్తాడు, నేను వచ్చి 3 నెలల నాకు ఎన్ని ఇచ్చిండు వాడు, అవన్నీ తర్వాత మనం నిమ్మలంగా రోజు మంచి వీడియో చేద్దాం.
ఎట్లుంటుంది? అవును. ఓకే ఓకే అన్న, నువ్వు ఇప్పుడు ఎన్ని కట్టొచ్చినావు పైసలు?
ఆ స్క్రీన్ షాట్ అవి కూడా చెప్దాం ఆ వీడియోలో.
అదే అదే, ఎందుకంటే నువ్వు వీడియోలో 5 lakhs అని చెప్పినావు, కానీ యాక్చువల్లీ చెప్పాలి ఏంటంటే అన్న 5 lakhs కంటే ఎక్కువ కట్టిండు.
5 lakhs
అది ఆ వీడియోలో 5 lakhs అని చెప్పారు కదా, 5 lakhs కాదు, ఎందుకంటే వాళ్ళ ఏజెంట్కి తెలిస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతాయని చెప్పేసి చెప్పలేడు, నాకు పర్సనల్గా చెప్పిండు. అది మీకు అయితే మళ్ళీ చెప్తాను. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అందరూ ప్రతి ఒక్కళ్ళు యూరోప్ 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 అని చెప్పేసి ఏదో ఆలోచించుకొని చాలా అంటే చాలా ఏజెంట్ల చేతిలో చాలా మోసపోతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతగానో మేముండదు. అందుకనే మీకు చిన్న అవేర్నెస్ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. లాస్ట్ టైం వీడియో అయితే చూడండి, మనం ఎప్పుడు అప్లోడ్ చేసినామో అప్పటి నుంచి అయితే డ్యూటీ చేస్తుండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా స్టిల్ ఒక్క సాలరీ కూడా లిఫ్ట్ చేయలేడు అన్న. అదే మరి అందుకనే ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా ఇక్కడ నేను ఇంతే ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి పోలాండ్లో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి అయితే పోలాండ్లో వచ్చేసి అన్నకు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు. ఒకవేళ ఫ్రెండ్స్ లేని వాళ్ళు ఏంటి పరిస్థితి, ఫ్రెండ్స్ లేరనుకోండి ఏం చేస్తారు? ఇక్కడ ఉండి అనవసరంగా రూమ్ రెంట్ అండ్ ఫుడ్ ఖర్చు జేబులోకి వెళ్ళి పెట్టుకుంటా తినడం అంటే కష్టమవుతుంది కదా అని మీరు కొంచెం ఆలోచించుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను నేను.
రండి, రావద్దని చెప్పాం, కానీ వచ్చే ముందే ఏమన్నా సెట్ చేసుకుంటారని ప్లాన్ బి లక్ష లక్షలు వస్తాయని ఊహించుకొని నేను కూడా అట్లే వచ్చిన, కానీ ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు పాత వీడియో చూడుర్రి, 3 నెలల క్రితంది తను పెట్టింది. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇక్కడ ఏ రకంగా ఉంది డెలివరీ అనేది.
చూడండి ఆ వీడియోలో చూడండి ఒకసారి, పైన ఫోటో ఉంటుంది చూడండి, ఆ ఫోటో చూడండి. ఇప్పుడు చూడండి అన్న ఎంత 3 monthsకి ఎలా అయిపోయాడు. ఈవెన్ నేను కూడా ఇంటికాడ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఈ వీడియోలో ఎట్లా అయిపోయినా నేను కూడా అంతే ఉంటుంది. మీరు ఫోన్లలో యూస్ చేటి అవన్నీ యూస్ చేటి అక్కడ వేరు ఉంటుంది, ఇక్కడ ఒరిజినల్గా వచ్చేసి మొత్తం వేరే ఉంటుంది మీకు. అందుకనే కొంచెమన్నా మీ అందరికీ ఒక చిన్న మార్పు అన్న వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కటి జెన్యున్గా అయితే నేను చెప్తున్నా మన ఛానల్లో అన్న.
ఆ వీడియో నేను పొలాన్ని పోయినాక మనం చేద్దాం, దాంట్లో అన్నీ చెప్తా, ఎన్ని గంటలకు డ్యూటీకి పోవాలి, ఎన్ని గంటలకు రావాలి, వాడు మనకు ఎన్ని టార్గెట్ ఇస్తాడు. మా కంపెనీ అని కాదన్న, డెలివరీలు ఏ కంపెనీలు వచ్చినా కూడా దారుణమైన వ్యవస్థ.
ఇక్కడ డెలివరీ కరెక్ట్ లేదన్న, డెలివరీ
అంటే వాడు ఇవ్వచ్చైనా పని చేయాలి, అయినా కూడా ఎవరు పట్టించుకోరు, ఏమైనా కూడా పట్టించుకోరు.
ప్రతిఫలం అయితే రాదన్నట్టు.
వచ్చిందా అన్ సీజన్లో డెలివరీ లేవు,
సమ్మర్లో వచ్చేసి ఇక్కడ డెలివరీలు ఉండవు, మెయిన్ మ్యాటర్ ఇది.
2 నెలలు ఏం డెలివరీ లేవు. వాడేమో ఏమో ఏమో అంటాడు, ఇక్కడ డెలివరీ ఆర్డర్లు పెట్టేటోళ్ళు ఉంటారు, అందరు సీజన్ వెకేషన్కి వెళ్ళిపోతారు. మంత్ మళ్ళీ చలికాలం స్టార్ట్ అవుతుంది ఫుల్ సీజన్, అప్పుడేమో చలి వల్ల చేయలేము.
చలిలోనేమో ఆర్డర్ లెక్క చేయలేము, అదొక ప్రాబ్లము. ఎండాకాలం ఏమో కరెక్ట్ ఆర్డర్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఆర్డర్స్ అనేవి కరెక్ట్ రావు. ఎందుకంటే ఇక్కడ లోకల్ పీపుల్స్ అందరూ ఏం చేస్తారంటే సీ సైడ్ వెళ్ళిపోతారు అన్నట్టు. ఇప్పుడు మేమున్న జాగ్రెబ్ సిటీలో ఏంటంటే ఇక్కడ సముద్రం ఏరియా అనేది లేవన్నట్టు. సముద్రం ఏరియాలు అన్నీ ఎక్కడ ఉన్నాయంటే జాగ్రెబ్ నుంచి ఒక 300 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి అన్నట్టు. వీళ్ళందరూ లోకల్ పీపుల్స్ జాబ్ చేసే వాళ్ళు అయినా సరే ఎవరైనా సరే వాళ్ళకు కంపెనీ వచ్చేసి వెకేషన్ పీరియడ్ ఉంటుంది అన్నట్టు. పీరియడ్లో అక్కడనే పోయి సెట్ అవుతారు అన్నట్టు. వాళ్ళు ఒక 2 months 3 months అట్లా ఉండొస్తారు. అందుకనే ఆర్డర్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి.
చెప్తాం ఇంకా ఫుల్ డీటెయిల్గా ఎంత ఖర్చు అయింది, ఇక్కడ ఏమైంది.
ఓకే అన్న, ఓకే సరే అన్న, మంచిగా నువ్వు పోలాండ్ వెళ్తున్నావు కదా, మంచిగా జాగ్రత్త, మంచిగా పని చేసుకో అన్న.
ఓకే
ఏమున్నా అప్డేట్ ఇయ్యు మంచిగా అన్న, ఓకేనా?
చేస్తా, కాంటాక్ట్ ఉంటాం మనం.
కాంటాక్ట్ ఉండండి. అండ్ మళ్ళీ నేను కూడా ఒకవేళ పోలాండ్కి అట్లా వస్తే నీ దగ్గరికి వస్తే మళ్ళీ మంచిగా.
పోలాండ్కి అది కూడా చెప్తాం, పోలాండ్కి ఎవరి ద్వారా అయినా అది కూడా చెప్తున్నాను.
ఓకే అన్న, రైట్ అన్న, బాయ్ అన్న, See you.
సరే okay bye.
Poland bus అయితే వచ్చింది, ఇదే పోలాండ్ బస్. బస్ ఇందులో వచ్చేసి కండక్టర్ గినక ఏముండడు, ఇతనే డ్రైవరు, ఇతనే కండక్టరు, అన్నీ ఇతనే అన్నట్టు. లగేజ్ అంతా లోపల పెట్టేసుకుంటారు.
టికెట్ ఇట్లా చూపించాలా? Okay, bye bye. Bye bye.
No, no. Oh.
Bus అయితే ఎక్కిచ్చేసినాము. ఇదంతా జాగ్రెబ్కి సంబంధించిన బస్ స్టేషన్ అన్నట్టు. 7:10 అవుతుంది. 7:10కి అయితే బస్ ఎక్కించిన. రేపు వచ్చేసి ఎప్పుడు దిగుతాడంటే రేపు ఈవినింగ్కి 4కి అట్లా పోలాండ్లో వచ్చేసి దిగుతాడు. దిగిన తర్వాత ఫోన్ చేయమని చెప్పేసిన, ఫోన్ చేస్తాడు. మంచిగా అంత దూరం వెళ్తుండగా మంచిగా పని చేసుకొని మంచిగా ఉంటే సరిపోద్ది, అంతే ఏం లేదు గాయస్. అండ్ నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.